నమస్తే, SRK news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమని Tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. కడప జిల్లా కమలాపురంలో నిర్వహించిన రా కదలిరా సభలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సభలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ అధినేతకి అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. చెల్లికి న్యాయం చేయలేని జగన్ రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తారని చంద్రబాబు ఈ సందర్భంగా ధ్వజమెత్తారు. దేశ ప్రధాని మోడీ ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలపై అవగాహన కల్పిస్తూ శుక్రవారం కొత్తపేటలో ప్రచార కార్యక్రమం జరిగింది. బీజేపీ తూర్పు నియోజకవర్గ కన్వీనర్ శనక్కాయల ఉమాశంకర్ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర, సీనియర్ నాయకులు జూపూడి రంగరాజు తదితరులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతా కీ జై.
మాతరం మాతరం,
వందే మాతరం.
భారత్ మాతా కి
జై. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జగనన్న ప్రభుత్వం అంబేద్కర్ అడుగు జాడల్లో నడుస్తుందని Ycp Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పేర్కొన్నారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ నేపథ్యంలో శుక్రవారం Guntur తూర్పు నియోజకవర్గం నుంచి 115 బస్సులు తరలి వెళ్లాయి. తూర్పు నియోజకవర్గ కార్యాలయం నుండి నూరి ఫాతిమా ఈ బస్సులను ప్రారంభించిన సందర్భంగా మాట్లాడారు. కార్పొరేటర్లు, స్థానిక Ycp నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. సిపిఐ నగర సమితి సర్వసభ్య సమావేశం శుక్రవారం కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో జరిగింది. నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పాల్గొని మాట్లాడారు.
ఎన్నికల సమరంలో మన పార్టీ చేయాల్సిన కృషిని వివరించిన మన పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అజయ్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి నగర కార్యవర్గ సభ్యులు, ప్రియమైన కామ్రేడ్స్, మరో 90 రోజుల లోపు దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. గత రెండు ఎన్నికల్లో నరేంద్ర మోడీ మొదటిసారి ఎన్నో వాగ్దానాల్ని దేశ ప్రజలకి, యువకులకి, విద్యావంతులకి, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని, రైతులకి సురక్షితమైన రక్షణ పద్ధతిని కల్పిస్తామని, మహిళలకి, దళిత జనోద్ధరణకి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి దళిత మైనారిటీ వర్గాలకి ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీల్ని అమలు పరచకుండానే రెండో ఎన్నికల్లో పాకిస్తాన్తో రాబోయే యుద్ధం, టెర్రరిస్టులు, ముస్లిం టెర్రరిస్టులు, చైనా బోర్డర్ సమస్యలు, పుల్వామాలో సైనికుల మీద టెర్రరిస్టుల దాడి, 36 మంది సైనికుల మరణం, వీటిని అడ్డు పెట్టుకొని రెండోసారి ఎన్నికల్లో జనాలకి ఒక్క మేలు చేయకుండా మళ్ళా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండోసారి వచ్చిన దగ్గర నుండి ఎయిర్పోర్టులు, నౌకాశ్రమాలు, బ్యాంకులు, ఎల్ఐసి, విశాఖ లాంటి ప్రభుత్వ పరిశ్రమలు వీటన్నింటినీ అమ్మటం మొదలుపెట్టారు. ప్రజలకి గుండు కొట్టించి ఆస్తుల మొత్తాన్ని ఆయనకి ఎన్నికల్లో విమానాలు ఇచ్చి వేల కోట్ల చందాలు ఇచ్చే అదానీ, అంబానీ లాంటి బహుళ కోటీశ్వరుల్ని ప్రపంచ కోటీశ్వరులుగా తయారు చేసే పనిలో మోడీ ఉన్నాడు. జనాన్ని గాలి వదిలేశాడు. చదువు లేదు, ఉద్యోగాల్లో, ఆదాయాల్లో ధరలు పెరిగిపోయినాయి, రైతులు క్షీణించిపోతున్నారు, ఆత్మహత్యలు పెరిగిపోతున్నారు, సామాన్య ప్రజలు అప్పుల్లో కూరుకుపోతున్న పరిస్థితి. కంటికి మూర్ఖుడు, బందిపోటు. మన పోలేరమ్మ, జల్లమ్మ గ్రామ దేవతల జాతరలో కొంతమందికి పూనకం వస్తుంది. యాపాకులు ఓపాకులు కట్టి నీళ్లు పోసి గందరగోళం చేస్తుంటారు. అలాంటి పూనకం ముఖ్యమంత్రి ఈనాడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈయన మోడీకి పుత్ర సమానుడు. మోడీ ఈయనకి పెద్ద తండ్రి లాంటి వాడు. ఆయన మద్దతుతో అప్పుల మీద అప్పులు తెచ్చి 11 లక్షల కోట్లు మన రాష్ట్రంలో దోచిపారేస్తున్నారు. ఇందులో 250,000 కోట్లు బటన్ నొక్కి ముందు 20 లక్షలు చేస్తే ఇప్పుడు 15 లక్షలకు వచ్చినాయి. తగ్గించుకుంటూ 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 వచ్చి ఇంకా పట్టు నొక్కుతున్నాడు, డబ్బులు వేస్తున్నాడు. కానీ అందరినీ నమ్మించి ఆయన కుట్రలు, ఆయన కుతంత్రాలు, ఆయన కొల్లగొట్టిన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సుమారు 1,00,000 కోట్లు కొల్లగొడితే సిబిఐ 43,000 కోట్లను నిర్ధారణ చేసి కోర్టులో కేసు పెడితే 10 ఏళ్ళుగా బెయిల్ మీద ఆయన పలుకుబడి, డబ్బు పలుకుబడి ఉండి కోర్టుల్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని అడ్డుగోలుగా వాడుకుంటూ ఆయన మరలా ముఖ్యమంత్రిగా గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ దళితుల్ని ఎంతమంది నిలువ చంపాడో, మైనారిటీలు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో, మహిళల మీద ఎన్ని మానభంగాలు జరిగినాయో భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి పాలన వాటిల్లో నెంబర్ 1గా మారిపోయిన పరిస్థితి. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని పాతాళంలోకి తొక్కిపెట్టి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని 400 కోట్లతో విజయవాడలో కట్టారు. దాన్ని మనం కూడా అభినందిస్తున్నాము. కానీ ఇవాళ సాయంత్రం అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభం చేయబోతున్నాడు. ఆ విగ్రహాన్ని టచ్ చేసే నైతికత కానీ, దాన్ని ప్రారంభించే నైతిక హక్కు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.